ఈ రోజు మేడ్చల్ జిల్లా పీర్జాదిగూడలో విజయరత్న హై స్కూల్లో ఉప్పల్ depot teachers welfare association election committee chairman V Rajaramulu, MD Alimuddin Sasikumar, V Rajareddy, CV Srinivas ఆధ్వర్యంలో స్నేహపూర్వకంగా నూతన కార్యవర్గం ఎన్నుకోవడం జరిగింది. ఎన్నికల్లో ఉపాధ్యాయులంతా ఓటింగ్లో ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ కమిటీలో 295 ఓటర్లు గాను 253 ఓట్లు పోలైనవి. అనంతరం ఈ ఎన్నికల్లో వి శ్రీనివాసరెడ్డి అధ్యక్షుడిగా, జనరల్ సెక్రటరీగా ఏ వనజ, ట్రెజరర్గా ఎం సదానందం గెలుపొందారు. ప్రెసిడెంట్ శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ కమిటీ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఈ నూతన కమిటీ అందరితో సమీకరణ స్నేహపూర్వకంగా సహకారంగా ముందుకెళ్తామని మనవి చేస్తున్నాము.
President Srinivas Reddy, PS Rajasekhar, treasurer Prabhakar, treasurer Sadanandam. మా కౌంటింగ్ ఫైనల్, మీరు వేసుకున్న వేసుకోకపోయినా మా counting final. President Srinivas Reddy, GS Vanaja, treasurer Sadanandam. Treasurer Vanaja, కాదు sorry, GS Vanaja, treasurer Sadanandam. President Srinivas Reddy, GS Vanaja, treasurer Sadanandam.
నేను ఈరోజు జరిగిన ఉటా ఎన్నికల్లో జనరల్ సెక్రటరీగా ఎలక్ట్ అయ్యాను. అండ్ ఇది స్థాపించిన 10 సంవత్సరాల్లో ఒక మహిళ కీ పోస్ట్లో ఉండటం మొదటిసారి. నా విజయానికి ప్రతి మహిళ ప్రత్యేకించి కారణము, పురుషులకి ఇంక సంగతి చెప్పక్కర్లేదు. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఏదైతే మేనిఫెస్టోతో మేము ముందుకు వచ్చామో ఉపాధ్యాయుల సంఘ ఐక్యత, అసోసియేషన్ యొక్క యూనిటీని స్ట్రెంగ్తెన్ చేయడానికి, ఇక్కడ ఉన్న రకరకాల వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన ఉపాధ్యాయులందరి మధ్య ఐక్యత పెంచడానికి నా బాధ్యతగా జనరల్ సెక్రటరీగా అండ్ ప్రెసిడెంట్ గారితో కలిసి అన్ని రకాల కార్యక్రమాలు, సామాజిక సేవా కార్యక్రమాలతో పాటు ఉపాధ్యాయ సంక్షేమ కార్యక్రమాలను కూడా ఎన్నో చేపడదామని, దానికి మా ఉపాధ్యాయులంతా సహకరిస్తారని తెలియజేస్తూ, ముందుగా నన్ను సెలెక్ట్ చేసిన, ఎన్నుకున్న ప్రతి ఒక్క ఉపాధ్యాయుని, ఉపాధ్యాయుడికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you so much. Uppal teachers association అనేది రకరకాల జిల్లాలో నుండి పిల్లల చదువు రీత్యానైతేనేమి, రకరకాల కారణాలతో ఉప్పల్, బోడుప్పల్, పీర్జాదిగూడ పరిసరాలలో మేము నివాసం ఏర్పరచుకున్నాము. మా ప్రాంతాలని విడిచి వచ్చాం కాబట్టి సాధారణంగా మాకు అంతా ఇక్కడ తెలియదు. పట్టణానికి వచ్చాం, ఒక రకంగా చెప్పాలంటే మేము కూడా పట్టణానికి బ్రతకడానికి వచ్చినట్టు మా పిల్లల చదువు రీత్యా కావచ్చు. మాకు ఐక్యతగా ఉంటే ఏమైనా సాధించవచ్చు అనే కారణం చేత ఉప్పల్ టీచర్స్ సంఘం కాదండి, ఇది అసోసియేషన్, సహకార సంఘము. సో ప్రతి ఒక్క ఉపాధ్యాయుడికి ఎలాంటి బాధ వచ్చినా, ఎలాంటి ఇబ్బంది ఉన్నా మేమున్నామని చెప్తూ వెన్నుదన్నుగా ఉంటుంది. అదే కాకుండా సంఘంలో ఉపాధ్యాయుడిగా మా బాధ్యతని గుర్తెరిగి మేము రకరకాల సంఘ శ్రేయోభిలాష సంఘ శ్రేయస్సు కోసం చాలా, అంటే లైక్ హెల్త్ క్యాంప్స్ కావచ్చు, పిల్లలకి ట్యూషన్స్ చెప్పడం కావచ్చు, లేదా బ్యాక్వర్డ్ ఉన్న పిల్లలకి రెమీడియల్ క్లాసెస్ తీసుకోవడము, ఇలాంటి చాలా కార్యక్రమాలు మేము చేపడుతున్నాము. ఇలాంటివి ఇంకా ముందు ముందు చేపడుతూ మా అసోసియేషన్ ని స్ట్రెంగ్తెన్ చేయడానికి ప్రయత్నం చేస్తాము. ఎక్కడ ఉన్నా ఉపాధ్యాయులంతా ఒకటి, ఏ ప్రాంతానికి చెందిన మేమంతా ఒకటి అని చెప్పడానికి ఈ అసోసియేషన్ అండి. దీన్ని బలపరచడానికి మా వంతు ప్రయత్నాలు మేము చేస్తాము.
స్థాపించడంలో ప్రధాన భూమిక పోషించినటువంటి వారిలో నేను కూడా ఒకరిని. మరి ఉటా స్థాపించగానే మొదటి కార్యదర్శిగా, తర్వాత 3 టర్ములు కార్యదర్శిగా, ఒక టర్ము నేను మరి ప్రజెంట్గా కూడా చేసినాం. సో తర్వాత మరి కొత్త వారికి అవకాశం ఇవ్వాలనే ఉద్దేశంతో మరి వేరే వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వడం జరుగుతుంది. మరి ఉటా ఒక చక్కగా ఒక గత 10 సంవత్సరాలుగా ఈ స్థానికంగా ఉన్నటువంటి సమస్యలపై ఉపాధ్యాయుల యొక్క సమస్యలను తీర్చడానికి ప్రజాప్రతినిధులకు రిప్రజెంట్ చేస్తూ ఏ సమస్య వచ్చినా కూడా వారి దృష్టికి తీసుకుపోయి ఎటువంటి ఇబ్బంది లేకుండా మరి ఉపాధ్యాయుల యొక్క సమస్యలను తీర్చడం జరిగింది. దానికి ఉటా మరి చాలా ప్రాధాన్యత ఇచ్చి ఉపాధ్యాయుల సమస్యల పట్ల మరి ఉపయోగించింది. కాబట్టి అనేక సామాజిక కార్యక్రమాలు కూడా ఉటా ఒక ఉపాధ్యాయులు కాదు, ఉటా యొక్క స్థాపన యొక్క ఉద్దేశమే సామాజిక స్పృహ. ఇక్కడ వైద్య సదుపాయాల్లో కానీ లేదా విద్యా సౌకర్యాలు కల్పించడంలో సమాజంలో ప్రధాన పాత్ర వహిస్తున్నాం. అనేక హెల్త్ క్యాంపులు పెట్టడం, ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి పాఠశాలలో పుస్తకాల పంపిణీ, నోటు పుస్తకాల పంపిణీ చేయడం ఇలాంటివి కూడా చేయడం జరిగింది. అంటే ఇటు ఉపాధ్యాయులకు రిక్రియేషన్ సొసైటీగా ఉంటూనే స్థానికంగా అటు సమాజానికి కూడా మనం సేవ చేయాలి, మనకు కూడా సమాజంలో ఉపాధ్యాయుల గుర్తింపు రావాలనే ఉద్దేశంతో ఒక ఐకమత్యంతో ఇది ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో ఈ Uppal depot teachers welfare association, residential welfare association విజయవంతమైందనే మేము చెప్తున్నాం. ఈ రోజు కూడా మరి ఈ ఒక్క రోజుకే ఈ ఎలక్షన్లు కానీ రేపు అంతా మళ్ళీ మేము ఒకటే ఓడిపోయినా గెలిచినా కూడా మనందరం మళ్ళీ ఐకమత్యంగా ఉండి the UTAA యొక్క గౌరవాన్ని నిలబెట్టడానికి మా శాయశక్తులా ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే మేము వ్యవస్థాపక మరి సలహాదారులు, అధ్యక్షులు అన్నీ ఉన్నాం కాబట్టి దీన్ని కాపాడాల్సిన బాధ్యత కూడా మా మీద ఉంది. ఆ విషయంలో మేము తదనంతరం కూడా రాబోయే కాలంలో కూడా ఇంకా మంచిగా చేసి ఆఫీస్ ఒకటి ఉటాకు ప్రధానంగా ఆఫీసు లేకపోవడం మాకు చాలా ఇబ్బంది అవుతున్నది. సో ఆఫీసు కూడా స్థానిక ప్రజాప్రతినిధుల సహకారంతో మరి ఆఫీసు కూడా తీసుకొని ఒక సంవత్సరంలోగా ఆఫీసును కూడా సాధిస్తామనే నమ్మకం మాకుంది. మాకు మరి స్థానిక ప్రజాప్రతినిధులు కూడా హామీ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా ఒక సంవత్సర కాలంలోనే మేము ఒక పర్మనెంట్ ఆఫీసులోకి పోయి దీన్ని ఇంకా అనేక కార్యక్రమాలు సమాజానికి చేయాలి, టీచర్లకు రిక్రియేషను, సమాజానికి మా ద్వారా కొన్ని కార్యక్రమాలు చేస్తూ గౌరవం పొందాలనే ఉద్దేశంతో ఈ సంస్థ స్థాపించిన అది ముందుకు పోతున్నాం. Thank you, thank you one and all.
నమస్కారం, నా పేరు రాజశేఖర్. గత కార్యవర్గంలో నేను ఉపాధ్యక్షునిగా ఉన్నాను. ప్రస్తుత ఎలక్షన్స్లో నేను జనరల్ సెక్రటరీగా పోటీ చేస్తున్నాను. మా ఉప్పల్ టీచర్స్ అసోసియేషన్ గత దశాబ్ద కాలం క్రితం 40-50 మందితోటి ప్రారంభమై అది ఇంతింతై వటుడింతై అన్నట్టు ఈరోజు దాదాపు 500 మంది ఇక్కడ స్థిర నివాసం ఏర్పరచుకున్న టీచర్స్ ఉన్న 300 మందికి మేము సభ్యత్వం ఇచ్చినాం. ఇంకా నెక్స్ట్ ఇచ్చే వాటిలో మేము సభ్యత్వాలను ఇంకా పెంపొందించుకుంటాం. మా ఈ మూడు ధ్యేయాలు ఉన్నాయి. మెయిన్గా టీచర్ల ప్రొఫెషనల్ సమస్యలు ఏమైనా ఉంటే పరిష్కరించడం, తర్వాత మా టీచర్లకు సంబంధించి రిక్రియేషనల్ యాక్టివిటీస్ ఎటువంటి అంటే టూర్లు తీయడం, పిక్నిక్స్ పోవడము, లేదంటే అన్నదానము, ముగ్గుల పోటీలు వేయించడము, ఇటువంటి రిక్రియేషనల్ యాక్టివిటీస్తో పాటు సామాజిక కార్యక్రమాలు కూడా చేస్తాం. అంటే హెల్త్ క్యాంప్స్ పెట్టడము, లేదంటే ఏదన్నా ఉపద్రవం వచ్చినప్పుడు మా పరంగా హెల్ప్ చేయడము, ఇటువంటివన్నీ చేస్తూ ఉన్నాం. చేస్తూ ప్రజాప్రతినిధులు కూడా మాకు అండగా ఉంటారు. మేము ఏ పిలిపించినా దానికి వెంటనే వాళ్ళు స్పందిస్తారు, స్పందించి మాకు సహాయం కూడా చేస్తారు. సో ఇట్లనే ఎవరు మేము ఎటువంటి విభేదాలు లేకుండా, ఒక యూనియన్ మీద ఆ యూనియన్, మా ఇది ఆ యూనియన్ ఈ యూనియన్ అనేది ఏ భేదం లేకుండా అందరం ఒకటే, ఒక త్రాటిపై ఉంటాము, ఒకే మాట మాట్లాడతాం. ఇప్పుడు ఈ ఎలక్షన్స్ కూడా ఎప్పుడైనా మాకు 2 సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్స్ అవుతాయి. ప్రతి సంవత్సరము జనరల్ బాడీ మీటింగ్ అవుతుంది, 2 సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్స్ అవుతాయి. ఎలక్షన్స్ అనేది పేరుకే కానీ అది యునానిమస్గానే జరిగిపోతుంది ఎప్పుడైనా. బట్ ఈసారి మేము సేవ చేస్తా అనే వాళ్ళ సంఖ్య ఎక్కువ ఉండడం వల్ల అందరికీ అవకాశం ఇవ్వాలనే ఉద్దేశంతో మాకు ముగ్గురు general secretary, president, general secretary, treasurer ఉంటారు, 5గురు వైస్ ప్రెసిడెంట్ ఉంటారు, 5గురు సెక్రటరీలు ఉంటారు. సో వాళ్ళను ఈరోజు ఎన్నుకోవడం జరుగుతుంది. ఇంకో అర్ధ గంటలో మీకు రిజల్ట్. Thank you.
అండి, ఇక్కడ ఈ రోజు ఉటా అంటే ఉప్పల్ డిపో టీచర్స్ అసోసియేషన్ సంబంధించినటువంటి ఎలక్షన్స్ జరుగుతున్నాయి. నేను ఇప్పటి వరకు కార్యవర్గ సభ్యురాలుగా ఉన్నాను. ఈసారి నేను వైస్ ప్రెసిడెంట్ గా చేశాను. ఇక్కడికి మహిళలు ఈ రోజు నుంచే హాలిడేస్ మొదలైనాయండి. ఈ రోజు ఎంతో పనులు ఉంటాయి అందరికీ, అయినా కూడా అవన్నీ వదులుకొని ఒక 95% వరకు ఇక్కడికి వచ్చి అందరూ ఓటు హక్కును వినియోగించుకోవడం జరిగింది. ఎప్పుడైనా కూడా ఇక్కడ ఎలక్షన్స్ యునానిమస్ గా జరుగుతాయి, కానీ ఈసారి అందరూ పోటీతత్వం ఎక్కువ కావడం వల్ల ఎలక్షన్ పెట్టడం అనేది జరిగింది. ఈ ఉటాలో ముఖ్యంగా సామాజిక సేవా కార్యక్రమాలు చాలా నిర్వహిస్తారు. హెల్త్ క్యాంప్స్ అని, మహిళా దినోత్సవాలని, ఉమెన్స్ డే అని, తర్వాత ఈ పిక్నిక్లని, రంగోలీ ముగ్గుల పోటీలని ఇవన్నీ కూడా నిర్వహిస్తారు. బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ ఇలాంటివన్నీ ప్రజలకు ఉపయోగపడే విధంగా సామాజిక సేవలు నిర్వహించడం జరుగుతుంది. ఇందులో నేను కూడా ఉండడం ఒక మంచి పాజిటివ్ గా భావిస్తున్నాను. Thank you అండి. Thank you.
నమస్కారం, నా పేరు విజయలక్ష్మి. దాదాపు 8 సంవత్సరాలుగా, దాదాపు 2014 సంవత్సరంలో ఏర్పడినటువంటి ఉటా తొలినాళ్ల నుంచి నానాటికి అభివృద్ధి చెంది నేడు ఎన్నికల దాకా వచ్చిందంటే ఈ అభివృద్ధి అనేది మీరు చూడగలుగుతున్నారు. ముఖ్యంగా మహిళల యొక్క ప్రాతినిధ్యం ఉటాలో చాలా గొప్పది. దాదాపు 40% సభ్యత్వం ఎలాగా ఉందో ఈరోజు ఎన్నికల్లో కూడా 40% మహిళలు వచ్చి విస్తృతంగా ఈరోజు పండగ అనేది ఈ ప్రాంతంలో కనబడేటట్టుగా, సంక్రాంతి అనేది ఇక్కడే ఉన్నట్టుగా కనపడుతుంది. ఎందుకంటే మహిళలు ఎక్కడ ఉంటే అక్కడే ఆనందం. ఆ విధంగా మా మహిళా సోదరిమణులు ఊర్లలకు వెళ్లకుండా ఈ రోజు ఖచ్చితంగా ఓటు వేసే మా సొంత ఊర్లోకి వెళ్ళి పండగ జరుపుకోవాలనేటువంటి సదుద్దేశంతో వారు ఈ కార్యక్రమానికి విజయం చేకూర్చడానికి ఇక్కడ రావడం జరిగింది. వారందరికీ కూడా, ముఖ్యంగా మహిళా సోదరిమణులకు, విచ్చేసినటువంటి ఉపాధ్యాయులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఇంతింతై వటుడింతై అన్నట్టుగా కేవలం పదుల సంఖ్యలో ఉన్నటువంటి ఉపాధ్యాయ బంధువులు నేడు వందల సంఖ్యలో ఉటాలో సభ్యత్వం చేయడం, అదే కాకుండా ఎన్నికల వైపు మేము ముందున్నాం, మేము మీకు సేవ చేస్తాం అనేటువంటి ఒక సదుద్దేశంతో ముందుకొచ్చి ఈరోజు ఎన్నికలు జరగడం అనేది ఒక శుభ పరిణామంగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే పోటీ ఎక్కడైతే ఉంటుందో అక్కడే పనితనం ఉంటుంది అని భావిస్తున్నాము. ఈ రోజు ఎవరు గెలిచినా ఓడిపోయినా గెలిచేది మాత్రం ఉపాధ్యాయ బృందం. రేపటి నుంచి కూడా మేము అదే సుహృద్భావ వాతావరణంలో అందరం కూడా సిస్టర్స్ అండ్ బ్రదర్స్ గా మెలగబోతున్నాము. ఎవరు గెలిచినా ఉటా గెలిచినట్టే, అదే సేవని అదే పందాన్ని కొనసాగిస్తామని తెలియజేస్తూ, ఇంకా ఇప్పటివరకు జరిగినటువంటి ప్రతి ఒక్క కార్యక్రమం మేము కేవలం సమాజానికి, మా ఉపాధ్యాయ గణానికి అనేక అభివృద్ధి పనులను చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి బీద విద్యార్థులకు సమ్మర్ క్లాసెస్ తీసుకోవడం కాడికెళ్ళి కొన్ని కొన్ని ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి పాఠశాలలో బుక్కులు కానీ మరియు ప్యాడ్లు కానీ పంపిణీ కావచ్చు, ఇలా అనేక సేవా కార్యక్రమాలు జరిపినాము. అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు ఎక్కడెక్కడో దూరాలు భారాలు వందల కిలోమీటర్లు పనిచేసి వస్తారు. వారికి రిక్రియేషన్ గా అప్పుడప్పుడు మేము చక్కగా చక్కటి కార్యక్రమాలు అయితే నిర్వహించడం జరిగింది. లైక్ కార్తీక వనభోజనం కావచ్చు, సంక్రాంతి ముగ్గుల పోటీలు కావచ్చు, మహిళా దినోత్సవాలు కావచ్చు. మాకు జనరల్ బాడీ మీటింగ్ కూడా అంగరంగ వైభవంగా జరుగుతుంది. మొత్తం రాష్ట్రంలోనే మొదటగా ఇంత చక్కటి ఒక రెసిడెన్షియల్ వెల్ఫేర్ అసోసియేషన్ ఏర్పడింది అంటే అది ఉటా మాత్రమే. ఈ ఉటాని ఆదర్శంగా తీసుకొని అనేక ప్రాంతాల్లో కొత్త కొత్త అసోసియేషన్స్ ఏర్పడ్డాయి. వారందరికీ కూడా శుభాకాంక్షలు. ఈ విధంగా ఎక్కడున్న ఉపాధ్యాయ బంధువులు జిల్లాలకు, ప్రాంతాలకు అతీతంగా, సంఘాలకు అతీతంగా మేము కూడా ఒక ప్రధాన సంఘంలో ప్రధాన బాధ్యురాలుగా ఉన్నప్పటికీ ఏ సంఘాలున్నా ఏ ప్రాంతం వాళ్ళు ఉన్నా అందరం ఒక సోదర భావంతో అందరం కలిసి ఉంటున్నాం. ఇదే పందాన్ని ముందు కంటిన్యూ చేస్తామని తెలియజేస్తూ విచ్చేసినటువంటి మీకు, ఓట్లు వేసినటువంటి, నెక్స్ట్ మా అందరినీ సపోర్ట్ చేసినటువంటి ఉపాధ్యాయులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
మీర్పేట మండలంలో ఫస్ట్ టైం అండి ఎలక్షన్ పెట్టడం?
మేడి ఈ మొత్తం ఏర్పడ్డప్పుడు 2014 నుంచి ఇప్పటి వరకు యునానిమస్ గానే జరిగింది. మా యొక్క 2 సంవత్సరాలకు ఒకసారి జరిగేటువంటి కార్యవర్గ ఎన్నికలు యునానిమస్ గానే ఏకగ్రీవంగానే జరగడం జరిగింది. ఎక్కడైనా పోటీ వచ్చినా కూడా వారికి కొంచెం సర్ది చెప్పడం లేదా నెక్స్ట్ టైం ఇస్తామని చెప్పేసి ఆ విధంగా చెప్పడం వల్ల కొద్దిగా ఎన్నికలు అనేటివి మేము ఇంతవరకు పోస్ట్పోన్ చేయడం జరిగింది. కానీ ఈసారి సేవ చేస్తామనే వాళ్ళ సంఖ్య గణనీయంగా పెరిగింది. దాన్ని ఒక మంచి వాతావరణంలో తీసుకున్నాము. సరే, కానీ వాళ్ళు విరమించుకోవడానికి కూడా ముందుకు రాలేదు. సరే, ఎందుకు, why not we shall go for elections అనేటువంటి ఒక క్యాంపెయిన్ తో ముందుకెళ్ళాము. గెలుపు ఓటమి అనేవి కొత్త కాదు మా అందరికీ. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి మీరు వాతావరణం చూసినట్టయితే నిజంగా ఒక ఎమ్మెల్సీ ఎమ్మెల్యే ఎలక్షన్స్ ఏ విధంగా ఒక క్రమబద్ధీకరణ, ఒక డిసిప్లిన్ గా ఎలా జరుగుతాయో మా ఎన్నికలు కూడా అదే విధంగా జరుగుతున్నాయి. మా యొక్క పనితనానికి ఇది నిదర్శనం. ఇలా జరగడం, ఈ రోజు ఎవరు గెలిచినా ఎవరు ఓడిపోయినా మేమందరం ఒకటే. ఉప్పల్ డిపో అసోసియేషన్ ఉపాధ్యాయుని బంధువులం. అంతే. Thank you.
ప్రస్తుత అధ్యక్షులు నరేంద్ర స్వామి.
ఈరోజు గత 10 ఏళ్ళుగా ఉప్పల్ డిపో టీచర్స్ ఆధ్వర్యంలో వివిధ కార్యక్రమాలు చేస్తున్నాము. ఈరోజు మా సంస్థ యొక్క ఎలక్షన్లు జరుగుతున్నాయి. సో ఇందులో 13 పోస్టులకు గాను అభ్యర్థులందరూ కూడా ఇక్కడ నిలబడి ఉన్నారు. సో ఉటా అనేది ఒక ఉపాధ్యాయులకు అదేవిధంగా సమాజానికి ఏ విధంగా దోహదపడాలో వివిధ కార్యక్రమాలతోటి మేము ముందుకెళ్తున్నాము. సో ఈ సంవత్సరం మొట్టమొదటిసారి సో అనూహ్యంగా చాలామంది ఈ ముందుకు రావడానికి ఇష్టపడ్డారు. అందుకనే ఎలక్షన్ దాకా వచ్చినాయి. సో ఎలక్షన్లు కూడా చాలా రసవత్తరంగా చాలామంది అభ్యర్థులు ఇక్కడ పోటాపోటీన వారు చెప్పుకోవడము, అదేవిధంగా ఎలక్షన్ నిర్వహించడము, నిజంగా ఒక కత్తి మీద సాములాగా ఫస్ట్ టైం ఎలక్షన్ చేస్తున్నాము. సో పకడ్బందీగా ఎలక్షన్ కమిటీ కూడా చాలా పకడ్బందీగా ఎలక్షన్లు నిర్వహిస్తున్నారు. సో జనరల్ ఓటింగ్ ప్రాసెస్ ఎట్లయితే ఉంటుందో సేమ్ అదేవిధంగా ప్రజాస్వామ్య పద్ధతిలో ఇక్కడ ఎలక్షన్ అనేది నడుస్తున్నాయి. సో ఇక్కడ దాదాపుగా 500 మంది ఉపాధ్యాయులు ఇక్కడ ఓటింగ్లో పాల్గొనడానికి ముందుకొచ్చారు. వారందరికీ కూడా మరొకసారి ఈ ఎలక్షన్ను సమర్థవంతంగా నిర్వహిస్తున్న ఎలక్షన్ కమిటీకి, అదేవిధంగా పోటీలో ఉన్న అభ్యర్థులకు మరియు ఉపాధ్యాయులందరికీ కూడా ధన్యవాదాలు.
సంస్థ స్థాపించిన, నా పేరు డాక్టర్ వనజ ఆకుల, టీచర్. సంస్థ స్థాపించిన
భాస్కర్ స్వప్న ఏడుంది, సుమలత ఏడుంది, మీకు ఫోన్లు వచ్చినాయి, ఫోన్లలో ఉటా ఫ్యామిలీ అని ఉంటుంది
ఫోన్ చేసినా కదా, ఇంతకుముందు ఫోన్ చేసినా కదా మేడం.
చూసిరా? అది చూస్తే అదే అదే
Vice president madam Bhaskar number 1.
ఏం చెప్పక ఇక అందులో లిస్ట్ ఉంది
Sir okay okay, no problem.
Sir. Raman sir నేను మేడం అంటాడు కదా సూరిగా.
Serial number 6, serial number 7.
ఏ హెడ్ మాస్టర్లకి మేము హెడ్ మాస్టర్లకి ఏ గురి వాటర్ కొన్ని అయ్యిరా నాకు ఎవరికి రా, ఎవరికి ఇచ్చిరా
సిమెంట్ ఉంది కదా.
నాకు తాగుతుంది తర్వాత బాలువా, నాకు వాటర్ తాగడానికి ఒక గ్లాసు తెచ్చిరా, తెచ్చిస్తాను.
డాడీ.
100% మేము నెరవేరుస్తున్నాము. మాకు యూనియన్స్ ఏమీ లేవు. Basically we are all the
ఏ బాబు నువ్వు అక్కడ రమేష్తో మాట్లాడిచ్చు, రాజశేఖర్తో మాట్లాడచ్చు. ఆ బయట ఒకటి నా బయట ఒకటి వచ్చాడు,
రాజశేఖర్ మాట్లాడుతూ
నా బయట మన బయట వచ్చాడు. తర్వాత మాట్లాడిన అయిపోయింది. పక్కన ఎందుకు మనం మాట్లాడినాక మన సెంటర్ అంటే.
వీళ్ళు ఒక క్రియేట్ చేయాలి, కావాలని పిలిపించిన మీడియాని పిలిపిస్తే అటెన్షన్ ఇటు వస్తుంది. లోపల ఓటింగ్ పోయేటోళ్ళందరూ చెప్తున్నారు. ఏ కాదు, హెచ్ఎం సార్ని సాయంత్రం కూర్చోబెడతారా లేదా చెప్పు, గెలిపిస్తా.
అన్న నిన్ననే క్యాంప్ నడిపించాలి అసలు.
ఆయన కాదులే కానీ ఆయన కథ సీన్ లేదు. ఫోన్ చేయమంటే చేసిండు ఆయన.
నిన్న క్యాంప్ నడిపిస్తే నువ్వు నేను ఎట్లా చేస్తున్నాను?
నిన్ను ఫోన్ చేయమని చెప్పినాక నేను చెప్పినాక చేసి స్టార్ట్ చేసిండు. అప్పుడు దాకా అవునా అవునా అంటాడు.
5 రోజులు మన ఎంబడి ఉండి నాకు మీరు అని అన్నాడు.
ఏ ఆయన తెలియలేదు
రోజు రోజు దావత్ అడుగుతామని నీకు తెలియదు, నీకు తెలియదు అని చెప్పి
ఒక ఇస్తాడు కానీ ఉన్న ఇవ్వాల్సిన దావత్ ఇస్తారు ఆయన. ఇప్పుడు గెలిచినాక దావత్ తీసుకుందాం, ఒకటే ముచ్చట చెప్పు.
వేరే విషయం
ఏ గెలిపిస్తాం ఎట్లా ఎవరో ఒకటి వేస్తాడు. దావత్ తీసుకుంటా లేదు చెప్పు.
దావత్ ఖచ్చితంగా తీసుకోవాలి, దుమ్దా ఉంటాను.
ఏ చెప్పురు ముందే, నువ్వు డిసైడ్ చేస్తే ముందే చెప్తే దాన్ని సెట్ చేసి పెడతాం.
దావత్ ఖచ్చితంగా ఉండాల్సిందే.
అట్లా మీరు ఒక మాట చెప్పి
దావత్ ఇవాళ జబర్దస్త్ ఉండాలన్న అన్న అంటే అన్నకు వేరే ఉందండి. అన్నకు భాస్కర్ సార్, ఈ భాస్కర్ సార్ ఎంతమంది ఏదున్నా ఉంటుంది అందరు కలిపేద్దని చెప్పి నిమ్మలంగా
ఏమన్నా ఉండని, ఎవరున్నా నష్టం లేదు, నాకు సంబంధం అంతే, ఎవరితో సంబంధం లేదు. ఓ ఈయన ఆయనకు ఉంటుంది భాస్కర్ కంటే.
అన్న ఇక ఎవరి దానికి వేరే వేరే ఉండాలి. ఫస్ట్.
ఏది అయిపోయిందా లేదా? ఇంత తొందరగా చేసారు, వాళ్ళు వేసుకుంటూ వచ్చారు ఏంది అన్నీ. మేడం లోపలికి వెళ్ళండి. డివిఎన్ నీకు బుద్ధి ఉందా? చెప్పాలని వెళ్ళిపోమన్నాడు కానీ రేపు ఒకటి చెప్పింది నీకు, అంత సీన్ లేదు చూసుకో, అంత సీన్ లేదు, ప్యానలే వేరు అంటే నువ్వు కదా.
అవి చెప్తే మాకే చెప్తాను. మీ దగ్గర ఉందా వాయిస్ వాళ్ళకి?
పోనీ ఏం కాదు, ఇది నాది.
ఓకే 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 ఓకే.
మొన్న జనరల్ ఎలక్షన్ రావడం అది కొంత విస్తృతంగా చేసాం. ఈ ఎలక్షన్ మా ప్రాంతం, ఈ ప్రాంతంలో కనీసం 800 నుంచి 900 మంది ఫ్యామిలీస్ ఉంటారు, ఉపాధ్యాయ ఫ్యామిలీస్ వివిధ జిల్లాలో పనిచేసే వాళ్ళు. వాళ్ళందరినీ కనీసం ఈ వారం 10 రోజుల తర్వాత అయిపోయిన ఒక వారం 10 రోజుల్లో మళ్ళీ క్యాంపెయిన్ పెట్టుకున్నాం. ఉన్న ఫ్యామిలీస్ అందరినీ, ఉపాధ్యాయ ఫ్యామిలీస్ అందరినీ ఒకదాటి తీసుకొచ్చి మాకంటూ ఉపాధ్యాయుల పట్ల ఒక సంఘీభావంతో, ఒక స్నేహభావంతో ఏర్పాటు చేసుకొని ఉపాధ్యాయుడికి ఏ సమస్య వచ్చినా స్థానికంగా సర్వీస్ పరంగా ఏది వచ్చినా ఆదుకొని చేయటం, దాంట్లో భాగంగా మేము ఎట్లా సమీకరించుకున్నామో ఆ సమీకరించుకున్న దానిలో మళ్ళీ స్నేహం పెంచుకోవాలి కనుక వివిధ కార్యక్రమాలను మేము ముఠాగా చేసుకుంటూ ముందుకు పోతున్నాం. ఆ కార్యక్రమాల్లో అందరూ పాల్గొంటాం, తారతమ్య భేదాలు ఏముండవు, ఒకటే యూనిటీగా ఉన్నాం. ఉపాధ్యాయులం అంటే ఉపాధ్యాయులమే. సంఘాలు ఎన్ని ఉన్నాయి, మాకు చాలా సంఘాలు ఉన్నాయి మా బ్యాక్, కానీ ఇక్కడ ఓన్లీ రెసిడెన్షియల్ వెల్ఫేర్ అసోసియేషన్. ఇక్కడ ఈ కాంటెస్ట్ కూడా ఫ్రెండ్లీ కాంటెస్టింగ్. ఇది ఫస్ట్ టైం ఎన్నికలు కూడా మా ఎలక్షన్ కమిషన్ కమిటీ వేసుకున్నాము. ఆ కమిటీ ప్రకారమే, కమిటీ నిబంధన ప్రకారమే నడుస్తున్నది. ఎక్కడ కూడా మేము చిన్న పొరపాటు లేదు, అందరం యూనిటీగా ఉంటాం. మళ్ళీ ఈ సమాజంలో ఈ రెండు మున్సిపల్ ప్రాంతాలు ఉన్న అందరినీ సమీకరించుకొని అందరికీ ఉపాధ్యాయులు వీళ్ళు ఒక యూనిటీగా ఉంటారు అనే గుర్తింపు తీసుకొచ్చి మా అందరి సంక్షేమం కోసం పనిచేయడానికి మళ్ళీ నేను అధ్యక్షుడు పోటీ చేశాను. మరి ఎప్పుడూ యునానిమస్ అయ్యేది, కానీ ఈసారి కంటెస్టింగ్ అయింది, ప్రజాస్వామ్యయుతంగా జరుగుతుంది. ఏది వచ్చినా మేము మళ్ళా అంతా ఒకే తాటి మీద ఉండి మా సంక్షేమ సంఘాన్ని ముందు నడపడానికి ముందుంటాను తెలియజేస్తూ ఇందుకు సహకరించిన మా ఉపాధ్యాయులు అందరికీ ధన్యవాదాలు తెలుసు. మీకు కూడా ధన్యవాదాలు. మేడిపల్లి మండలం రెండు మున్సిపల్ ప్రాంతాలు అంటే మనకు మేడిపల్లి మండలం ఓన్లీ మేడిపల్లి మండల ప్రాంతాల్లో ఉండే వాళ్ళనే ఇందులో మెంబర్షిప్ తీసుకుంటాం. ఈ మేడిపల్లి మండలంలో ఉన్న వాళ్ళకి
మా తోటి ఇప్పుడే మా ప్యానల్లో విజయం పొందిన నా తోటి జనరల్ సెక్రటరీ వనజ మేడంకి మరియు మా ట్రెజరర్ సదానందం గారికి, మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. 2014 నుంచి మేము ఉపాధ్యాయ సంఘం సంక్షేమ సంఘాన్ని ఇక్కడ స్థాపించుకున్నాం. అప్పటి నుంచి సంఘం ఏ కార్యక్రమం చేపట్టినా సంఘం విస్తృతం పరచుకోవటంలో కానీ సంఘ కార్యక్రమాల్లో కానీ నా తోటి ఉపాధ్యాయుల్ని నాతో పాటు సంఘ కార్యక్రమాల్లో పాల్గొంటూ చేస్తూ నేను వారికి సహకరిస్తూ వారి అవసరాల్లో సహకరిస్తూ నేను సహకరించిన విధానానికి నా ఎమ్మటి నన్ను ఆదరిస్తూ ప్రతి కార్యక్రమంలో మా ఉపాధ్యాయులందరూ పాల్గొని దాన్ని ముందు తీసుకెళ్ళటంలో, మా యూటీఏని ముందు తీసుకెళ్ళటంలో నాకు సహకరించి ఇప్పటికీ సహకరిస్తున్న ఉపాధ్యాయులకి ఇక్కడ సంక్షేమ సంఘంగా నేను సంఘం స్థాపించిన నుంచి ఒక సెక్రటరీ నుంచి స్థాయి నుంచి ఉపాధ్యక్షుడిగా, ప్రధాన కార్యదర్శిగా, ఎక్కడ ఉన్నా ప్రధాన కార్యదర్శిగా ఉన్నా కూడా ఒక సామాన్యుడిగా అందరి ఉపాధ్యాయులు వాడిగా ఉంటూ అందరినీ గౌరవించుకుంటూ సంఘం అంటే ఇక్కడ ఉపాధ్యాయులము మేము వివిధ ప్రాంతాల నుంచి రావటం, మనమంతా ఒకటిగా ఉండాలి అని మాకు సంఘాలు రకరకాలుగా ఉన్నాయి, వేరువేరుగా ఉన్నవి. మరి సంఘాలు అనేవి చూస్తే ఎవరికి వారు విభజించబడి ఉంటున్నారు. అటువంటిది కాకుండా సంఘం ఏది ఉన్నప్పటికీ ఏ సంఘంలో ఉన్నప్పటికీ ఇక్కడ సంక్షేమ సంఘంగా ఈ ప్రాంతం నివాసం ఉంటున్న ఉపాధ్యాయుల కోసమే ఇది సంక్షేమ సంఘాన్ని స్థాపించుకున్నాం. ఆ సంఘం స్థాపించుకున్న ఆశయం ఏంటంటే సమీకరించుకోవడం. మా సంఘం ఉప్పల్ డిపో యొక్క ప్రధాన ఆశయాలు ఏంటంటే మూడు ప్రధాన ఆశయాలు: సమీకరణ, స్నేహం, సహకారం. ఇలా సమీకరణ అంటే వేరు వేరు ప్రాంతాల నుంచి వచ్చినప్పటికీ ఎప్పటికప్పుడు సంఘంలో సభ్యులుగా చేర్చుకోవటం, ఈ చేర్చుకున్న సభ్యుల ద్వారా మాకు వీలున్నప్పుడల్లా సెలవు దినాలలో ఏవైనా కార్యక్రమాలు చేపట్టుకోవటం, దానిలో మహిళలు అందరినీ గ్యాదర్ చేసుకోవడానికి ముగ్గుల పోటని, మహిళా దినోత్సవాన్ని, అట్లే మేము సర్వీస్ పరంగా మాకు ప్రతి ఇయర్లో జరిగే
ప్రతి నెలలో ఉపాధ్యాయ సమస్యలు అనేవి చాలామందికి చాలా రకాలు ఉంటాయి సర్వీస్ పరంగా. ఆ సమస్యలను కూడా ఎవరెవరికి ఏ సమస్య ఉన్నా ఆఫీసు ఒకటి పెట్టుకొని ఆఫీస్ ద్వారా ఆఫీస్ కూడా రెంటు దాన్ని మేము సంఘుల సభ్యత్వంతో పాటు ఒక చిట్టీని వేసుకొని ఒక 20 మంది సభ్యులము అట్లా 2 గ్రూపులుగా అట్లా చేసుకుంటూ రోజు రోజుకి ఇక మాపై మేము స్వచ్ఛందంగా ఇది ముందుకొచ్చి ఒక ప్లాన్గా దాని రెంటు ఇవన్నీ నడవాలి, అందరం ఒక ఖర్చు చేయడానికి ఒక స్థావరం ఉండాలి అన్న ఉద్దేశంగా దాన్ని ఈ చిట్టీని నడుపుకొని దాంతో ఖర్చులు ఎలా తీసుకుంటూ అందరికీ సహాయపడటానికి ఒక నివాసం లెక్క ఏర్పాటు చేసుకొని ముందుకెళ్తూ మా ఉపాధ్యాయులకు అవసరమయ్యే కార్యక్రమాలు అన్నీ చేస్తూ మాకు ప్రతి ఇయర్లో మనం ఇన్కమ్ ట్యాక్స్ సబ్మిషన్ ఉంటుంది ఫిబ్రవరిలో. అందరికీ మేమే ఆఫీస్కి వచ్చిన ప్రతి ఒక్కరికి వారికి తెలియక ఇబ్బందులు పడుతుంటారు కాబట్టి అటువంటి ఇబ్బంది లేకుండా ఉండటానికి ఆఫీస్కి వచ్చిన ప్రతి ఒక్కరికి చేసి పెడతామని అది సమాచారం మా గ్రూప్లో పెట్టేసి ఈ టైంలో ఉంటాం. అది స్కూల్ టైం అయిపోయినాకనే మేము కూడా రోజు సాయంకాలం 7 నుంచి రాత్రి 10 అంటే అక్కడ పరిస్థితిని బట్టి ఇక 10 అవుతుంది, ఎక్కువ కూడా అవుతుంది. అట్లా మేము సర్వీస్ చేసుకుంటూ నిరంతరం ఉపాధ్యాయులతో కలిసి ఉండటం అది మా సంఘం పటిష్టం కావటంలో చాలా తోడ్పడింది. అది అయిపోయినాక మళ్ళీ ఈ ఫైలింగ్ చేయటం, మళ్ళీ వేరే కార్యక్రమాలు ఏం చేపట్టిన హెల్త్ క్యాంప్ అని ఇట్లా ప్రతి ఇయర్ మళ్ళీ ఒకసారి మాకు 2 ఇయర్స్కి ఒకసారి ఈ పీరియడ్ ఉంటుంది. ఈ 2 ఇయర్స్ పీరియడ్లో 1 ఇయర్ కానీ మళ్ళీ ఒక జనరల్ బాడీ పెట్టుకుంటాం. అట్లా వీలైనప్పుడల్లా సెలవుల దినాల్ని మాత్రమే మేము కార్యక్రమాలు చేసుకుంటూ ఇక్కడ ఇంకా సంఘాన్ని విస్తృతపరచుకోవటానికి ఇది ఎన్నిక అనేది మొట్టమొదటిసారి జరిగింది. ఇది ఎప్పుడు కూడా ఒక ఆనవాయితీ ఉండేది మాకు. ఎట్లా అంటే మేము ఎక్కువగా ఇక్కడ యాదాద్రి డిస్టిక్ నుంచి ఇక్కడ మేడ్చల్ డిస్టిక్ నుంచి ఉన్న వాళ్ళు పనిచేసే వాళ్ళం ఇక్కడ ఎక్కువ ఉన్నాం. అట్లా మా యూటీఏ స్థాపించుకున్నాడు కూడా మా బైలాస్ ప్రకారం ఇక్కడ ఒక ప్రధాన పోస్టు, అక్కడ ఒక ప్రధాన పోస్ట్ అనేది ఉన్న 2 ప్రధాన పోస్టులు అక్కడ వాళ్ళు ఎక్కువ ఉండేది కాబట్టి వాళ్ళకి ట్రెజరర్ ఇంకో ప్రధాన పోస్టులో కీ పోస్టులో ఒకటి అట్లా ఇచ్చుకుంటూ ఇనానమస్గా చేసుకునేవాళ్ళం. సంఘం పటిష్టమవుతున్న కొద్దీ కొంచెం ఆర్థికంగా కూడా మేము ఇక ఆ చిట్టి గ్రూప్స్ పెంచుకొని ఫైనాన్షియల్గా మాకు మేమే ముందు పోవాలనే క్రమంలో కొంచెం ఆర్థికంగా కూడా మేము బలంగా అవుతూ సంఘాన్ని విస్తృతపరచుకున్నాం. 45 మందితో స్టార్ట్ అయిన సభ్యత్వం ఇవాళ 350 అయింది. మేము ఇప్పుడు ఇది అయిపోయిన అనంతరం మళ్ళీ ఒక 10 రోజుల్లో మెంబర్షిప్ స్టార్ట్ చేసి ఇక్కడ 1000 ఉపాధ్యాయ కుటుంబాలు ఉంటాయి. కాకపోతే ఇది మనది విశాలమైన ప్రాంతం, ఈ 2 మున్సిపల్ కార్పొరేషన్ ప్రాంతాలు చాలా విశాలమైన ప్రాంతం కాబట్టి ఎన్నో కాలనీలు ఉన్నాయి. అన్ని కాలనీలో ఉన్న అందరినీ గ్యాదర్ చేయటం మాకు చాలా పెద్ద భారం. అది ఖచ్చితంగా ఒక ప్రత్యేక డ్రైవ్ లెక్క పెట్టుకొని ఒక వారం రోజులు మళ్ళీ ఒక క్యాంపు పెట్టుకొని మా గ్రూపులో తెలియజేసి మెంబర్షిప్ చేసి మ్యాక్సిమం ఇక్కడ ఈ ప్రాంతంలో ఉండే ఉపాధ్యాయులందరికీ ఇది ఒక ఆదర్శంగా ఉండేటట్టుగా మేము మా కార్యక్రమాలు చేసుకుంటూ మా సభ్యుల సహకారంతో ఎప్పటికప్పుడు మా ఫైనాన్షియల్ వ్యవస్థ కూడా ఇక మా సార్ చెప్తాడు, ఎంత సిస్టమేటిక్ ఉంటామంటే ఎవరు మమ్మల్ని క్వశ్చన్ చేయడానికి వీలు లేకుండా ఉంటాం. ఉపాధ్యాయులం అంటేనే ఒకరిని ప్రశ్నిస్తాం తప్ప మేము తప్పు చేయము. అలాంటి వ్యక్తిత్వంతో ముందు పోతాం. అట్లా ఒక కార్యక్రమం చేస్తే సమీక్ష చేస్తాం. ఒక వారం రోజులు 10 రోజుల ముందు ఒక ప్లాన్గా చేసుకుంటాం, అందరినీ గ్యాదర్ చేసుకుంటాం. అట్లా సక్సెస్ చేసుకుంటూ ఇక్కడ ప్రజలందరూ మనల్ని కూడా పొందిన ఉపాధ్యాయ సంక్షేమ సంఘం అంటేనే ఉటా అంటేనే ఇక్కడ మా స్థానిక సంస్థలో ఏ అవసరం ఉన్నా ఇక్కడ ప్రజాప్రతినిధులు కూడా వెంటనే మాకు స్పందించి, ఎందుకంటే ఒక్కరంగా ఏది సాధించడం, ఒక సంక్షేమ సంఘంగా పోతే అది ఉపాధ్యాయ సంక్షేమ సంఘం అంటే ఎవరైనా విలువిస్తారు. కాబట్టి ఆ విలువల్ని సమాజానికి ఇంకా ఉపాధ్యాయుల పట్ల గౌరవాన్ని పెంచడానికి మేము ఆదర్శంగా ఉంటూ వారు మాకు సహకరిస్తున్నారు. దాంట్లో మేము ఎంత అంటే ఇక చెప్పొద్దు, కానీ మాకు సహకరించని వాళ్ళు ఎవరు ఉండరు, మమ్మల్ని సలహాలు కూడా అడిగే వాళ్ళు ఉన్నారు. అది మా గొప్పతనం. మేము ఇంకా ముందుగా పోయి మా సభ్యత్వాన్ని మంచిగా పెంచుకొని ఒక శాశ్వత బిల్డింగ్ అతి తొందరలో మా ఈ 2 సంవత్సరాల పీరియడ్లో శాశ్వత బిల్డింగ్ మా లక్ష్యం. 2014 నుంచి మేము ప్రయత్నం చేస్తున్నాం. సరే, అది రకరకాల.